శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ లోమశుడు ఈ పాండవులతో కలిసి తీర్థయాత్రలు చేస్తుంటే ధర్మరాజుకు అనేకములైనటువంటి ధర్మ విషయాలన్నీ కూడా వివరిస్తున్నాడు. ఆయా తీర్థముల యొక్క మహిమ, ఆ క్షేత్రాల్లో ఉండేటువంటి విశేషాలు, అక్కడ ఉండేటువంటి వృత్తాంతాలు, ఇవన్నీ కూడా సమగ్రంగా ధర్మరాజుకి ఉపదేశం చేస్తున్నాడు. అలా ఉపదేశిస్తూ విభిన్నమైనటువంటి తీర్థాల మహిమలన్నీ కూడా ఉపదేశిస్తూ ఆ ఉషీనర రాజు గురించి కొద్దిగా విశేషంగా చెప్పడం మొదలెట్టాడు. ఆ ఉషీనర రాజు అంటే శిబి మహారాజే. ఆ శిబిని పరీక్షించడం కోసమని ఇంద్రుడు, అగ్ని కూడా అతని యొక్క దానశీలతని, అతని యొక్క గొప్పదనాన్ని పరీక్షించడం కోసమని వాళ్ళు ఒక కపోత రూపంలోనూ శ్యాన రూపంలోనూ కూడా ఆ శిబి మహారాజు దగ్గరికి వచ్చి వచ్చారు. ఆ శ్యానము తరుముతుండగా కపోరము తనని తాను రక్షించుకునే నిమిత్తమయ్యి ఈ ఉషీనర మహారాజు అయినటువంటి ఈ శిబి చక్రవర్తి దగ్గరికి వచ్చాడు. తన ఆశ్రయాన్ని కోరినటువంటి ఆ పావురాన్ని రాజు సంరక్షించాలి అని అనుకున్నాడు. అప్పుడు శ్యానం అడిగింది, ఇదేంటయ్యా నువ్వు నా ఆహారాన్ని నువ్వు స్వీకరిస్తే తప్పు కదా, ఇది ధర్మానికి విరుద్ధమైనటువంటి పని కదా, ఈ పావురం నాకు భక్ష్య పదార్థంగా నిర్మింపబడిన నిర్ణయింపబడింది, అటువంటి దాన్ని నువ్వు ధర్మలోభంతో దీన్ని రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నావు, అది అంత మాత్రం మంచిది కాదు. నువ్వు దీనికి ఆశ్రయం ఇస్తే ధర్మలోపం చేసినట్లు అవుతుంది. ఎందుకంటే నాకు ధర్మబద్ధమైనటువంటి ఆహారం ఇది, ఆ ఆహారాన్ని నాకు లేకుండా నువ్వు చేస్తున్నావు కాబట్టి నువ్వు ధర్మలోపం చేసినట్టు అవుతుంది అని రాజుతో చెబితే అప్పుడు రాజు అన్నాడు, ఈ పావురం నీకు భయపడి వణికిపోతూ ప్రాణరక్షణ కోరి నన్ను అడిగింది. ఈ విధంగా వచ్చినటువంటి దానికి అభయం ఇవ్వడం అనేటువంటి క్షత్రియ ధర్మము, అందువల్ల నేను దాన్ని రక్షిస్తున్నాను, ఆ విషయాన్ని నువ్వు ఎందుకు గ్రహించలేకపోతున్నావు అని ఆయన ప్రశ్ ప్రశ్నించాడు. ప్రశ్నించేటప్పటికి అప్పుడు ఆ శ్యానమంది, ప్రాణులన్నీ కూడా ఆహారంతో కదా వృద్ధి చెందేటువంటిది, ఆహారాన్ని బట్టే పెరుగుదల కానీ వాటికి ప్రాణం కానీ ఏర్పడుతూ ఉంటుంది. అందువలన ఏదైనా విడిచి ఉండగలడేమో ఏ మనిషి అయినా కానీ ఏ ప్రాణి అయినా కానీ ఆహారాన్ని విడిచి ఉండలేడు. అందువలన ఆ ఆహారాన్ని ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు, దీన్ని రక్షించడం వల్ల నాకు భోజనం లేకుండా చేస్తున్నావు, దానివల్ల నా ప్రాణాలు పోతే కనుక మృత్యులోకం చేరతాయి, నేను నా ప్రాణాలు పోతే కనుక దానికి నువ్వే కారకుడు అవుతావు, అంతేకాకుండా నా కుటుంబం అంతా నశిస్తుంది. ఒక పావురాన్ని రక్షించి నువ్వు చాలామందిని చంపుతున్నావు, అందువలన ఈ ధర్మము అనేటువంటిది నీకు నువ్వు నువ్వు ఏదో ఆశ్రయించిన దాన్ని రక్షిస్తున్నావు అనేటువంటి ధర్మంలో నువ్వు ఉన్నావు. కానీ నువ్వు చేసే ఈ పని వల్ల అనేక మంది మరణానికి కారకుడు అవుతున్నావు. అందువల్ల పరధర్మానికి విరోధం కాని ధర్మాన్నే ధర్మం అంటారు. అందువల్ల ప్రతికూల ధర్మాలు ఏర్పడినప్పుడు గురువు ఏంటో లాఘవం అంటే చిన్నదేదో పెద్దదేదో అనేటువంటిది చర్చ చేయాలి అని ఆ శ్యానము రాజుతో చెబితే అప్పుడు రాజు అన్నాడు, నువ్వు చాలా ధర్మ ధర్మంగానే మాట్లాడుతున్నావయ్యా, కానీ శరణాగతుల్ని విడిచిపెట్టడం అనేటువంటిది నేను చేయలేను. దాన్ని మంచిదని నువ్వు ఎలా భావిస్తున్నావో నాకు తెలియదు. ఆహారం కోసం నీ ప్రయత్నం కాబట్టి నీకేం ఆహారం కావాలో కోరుకో, ఆహారం నేను ఏర్పాటు చేస్తాను, అంతేకాని ఈ కపోతాన్ని నువ్వు విడిచిపెట్టాలి అని అన్నాడు. అంటే అప్పుడు ఆ శ్యానం అంటుంది, న వరాహం నచోక్షాణం న మృగాన్ వివిధాంస్తథా భక్షయామి మహారాజా కిం మాం అన్యేన కేనచిత్. ఓ మహారాజా, నేను వరాహాన్ని, ఓ పందిని కానీ లేకపోతే ల్యాండ్లను కానీ ఇటువంటి వాటిని నాకంటే గొప్పగా ఉండేటువంటి ఏ జంతువుల్ని నేను తిన్ను. దొరికిన ప్రాణి కంటే వేరే దాంతో నాకు పనేముందయ్యా, నాకు ఈ పావురం దొరికింది. ఎస్తు మే దేవ విహిత భక్ష క్షత్రియ పుంగవ తముసృజ మహామహీపాల కపోతమిమమేవమే. ఓ రాజా, నాకు ఇది దేవతల చేత ఇవ్వబడినటువంటి ఆహారం, ఎందుకంటే నాకు దొరికింది వాళ్ళ ఆహారం కాదు. అందువలన దాన్ని నువ్వు నా కోసం విడిచిపెట్టడం అనేటువంటి నీ ధర్మం విడిచిపెట్టు. శ్యాన కపోతాన తీతి స్థితిరేషాం సనాతని. కపోతాన్ని గ్రద్ద తింటుంది అనేటువంటిది ఈనాడు వచ్చిందేం కాదు, ఇవాళ నేను కొత్తగా తిన్నది కాదు, ఏనాటి నుంచో వచ్చినటువంటి ధర్మమే అది. మా రాజన్ సారమజ్ఞాత్వా కదలీ స్కంధమాశ్రయ. అందువల్ల ధర్మతత్వాన్ని తెలియకుండా సారహీనమైనటువంటి ధర్మాన్ని నువ్వు ఆశ్రయించద్దయ్యా. అరటి బోధిని ఆశ్రయించినట్టుగా ఉంటుంది. అరటి బోధి అంటే సారహీనమైనటువంటిది, ఆ ఫలాలన్నీ కొట్టేగా మిగిలినటువంటిది, దాన్ని ఆశ్రయించినట్టు ఉంటుంది అని. అంటే అప్పుడు రాజు చెబుతున్నాడు, రాష్ట్రం శివీనాం వృద్ధం వై దదాని తవ ఖేచర యం వా కామయసే కామం శ్యాన సర్వం దదాని తే. అప్పుడు శివివంశీయుల యొక్క సమృద్ధమైనటువంటి రాజ్యాన్ని అంతా నీకు అర్పిస్తానయ్యా నేను. ఏ వస్తువును నువ్వు కోరితే దాన్ని నేను సమకూరుస్తాను, నువ్వు మటుకి పావురాన్ని వదిలిపెట్టేయాలి. వినేమం పక్షిణం సేనా శరణార్థినమాగతం ఏనేమం వర్జయేథాస్త్వం కర్మణా పక్షి సత్తమా తదా చక్ష్వ కరిష్యామి నహి దాస్యే కపోతకం. ఈ కపోతం నన్ను ఆశ్రయించి వచ్చింది, దానికి ప్రాణరక్షణ చేయడం అనేటువంటిది నా ధర్మము, దాన్ని నేను తప్పను. అయితే నువ్వు దీనికోసం ఏ కోరిక తీరిస్తే నువ్వు దీన్ని విడిచిపెడతావో ఆ కోరిక నువ్వు కోరుకో, తప్పనిసరిగా దాన్ని తీరుస్తాను తప్ప పావురాన్ని మాత్రం నేను ఇవ్వను అని చెప్పాడు. అప్పుడు ఆ శ్యానం అంటోంది, ఉషీనర కపోతే తే యది స్నేహో నరాధిప ఆత్మనో మాంసముత్కృత్య కపోత తులయా ధృతం యదా సమం కపోతేన తవ మాంసం నృపోత్తమ తదా దేయం తు తన్మహ్యం సా మే తుష్టిర్భవిష్యతి. అప్పుడు చెప్పింది, ఓ రాజా, నీకు ఈ కపోతం మీద ఎంత ప్రేమ కనుక ఉన్నట్లయితే దీని శరీర మాంసానికి సమానమైనటువంటి మాంసం నీ శరీరం నుంచి కోసివు. ఇక ఈ త్రాసులో పావుర మాంసంతో అంటే ఈ పావురంతో సమానంగా నీ శరీర మాంసం సమానమైతే కనుక దాన్ని ఇస్తే చాలు, నాకు తృప్తి కలుగుతుంది, అలా చెయ్యి అంది. అనేటప్పటికి రాజు వెంటనే అన్నాడు, అనుగ్రహమిమం మన్యే స్యానయన్మాభియాచసే తస్మాత్ తేజ ప్రదాస్యామి స్వమాంసం తులయాధృతం. వెంటనే ఆ రాజు ఎంతో ఆనందపడ్డాడు. నువ్వు నా మాంసం కోరుతున్నావు అంటే నన్ను నువ్వు పూర్తిగా అనుగ్రహించినట్లే లెక్క, అందువలన నేను తప్పనిసరిగా నా శరీర మాంసాన్ని కోసి ఈ పావురంతో సమానమైనటువంటి మాంసాన్ని నీకు ఇస్తానయ్యా అని చెప్పాడు. అని ఉత్కృత్య సస్వయం మాంసం రాజా పరమధర్మవిత్తోలయామాస కౌంతేయ కపోతేన సమం విభో. ఓ త్రాసు తెప్పించారు, ఆ పావురాన్ని అందులో పెట్టారు. తన శరీరం నుంచి ఆ శిబి చక్రవర్తి తన మాంసాన్ని స్వయంగా తానే కోసి ఆ పావురాన్ని తోచడం ప్రారంభించాడు. ధ్రియమాణ కపోతస్తు మాంసేనాత్యతిరిచ్యతే పునశ్చోత్కృత్య మాంసాని రాజా ప్రాదాదుషీనరః న విద్యతే యదా మాంసం కపోతేన సమం ధృతం తత ఉత్కృత మాంసోసౌ ఆరురోహ స్వయం తులాం. ఆ మాంసం వేసే కొద్దీ కూడా పావురం బరువు పెరిగిపోతుందట. ఇతను మాంసం వేస్తున్నంత కొద్దీ కూడా పావురం ఉన్నటువంటి పళ్ళెం అలా కిందకే ఉంటుంది తప్ప అది పైకి తనతో సమానంగా రావట్లేదు. ఈయన ఎంత వేసినప్పటికీ కూడా అది తూగట్లేదు. మళ్ళీ మళ్ళీ కోస్తున్నాడు, పాపం వేస్తున్నాడు. ఎంత మాంసం శరీరం నుంచి కోసినా అది పావురంతో సమానం కావట్లేదు. దానితోటి రాజుకి కొద్దిగా అనుమానం కలిగింది. అయినప్పటికీ ఆయన ఏం చెలించకుండా స్వయంగా తానే లేచి వచ్చి ఆ త్రాసులో కూర్చున్నట్ల కూర్చున్నాడు. అప్పుడు శ్యానం చెప్పింది, ఇంద్రోహమస్మి ధర్మజ్ఞ కపోతో హవ్యవాడయం జిజ్ఞాసమానో ధర్మం త్వాం యజ్ఞవాటముపాగతౌ.
ఓ ధర్మస్వరూప, నేను ఇంద్రుణ్ణయ్యా, ఈ కపోతం అగ్ని నీ యొక్క ధర్మాచరణాన్ని, నువ్వు ధర్మాన్ని ఎంతవరకు నిగ్రహించుకుని అలా పట్టుకుని ఉండగలవు అనేటువంటిది పరీక్షించడం కోసమని ఏ ఈ యజ్ఞశాలకు వచ్చామయ్యా. ఎత్తే మాంసాని గాత్రేభ్య ఉత్కృత్తాని విశాంపతే ఏషా తే భాస్వతీ కీర్తి లోకానభిభవిష్యతి. నీ శరీరం నుంచి ఇలా మాంసాన్ని కోసి సమర్పించడం వల్ల ప్రకాశించేటువంటి నీ కీర్తి ఏదైతే ఉందో అది లోకాలన్నిటినీ దాటి పెరుగుతుందయ్యా. యావల్లోకే మనుష్యాస్త్వాం కథయిష్యంతి పార్థివ తావత్ కీర్తిశ్చ లోకాశ్చ స్థాస్యంతి తవ శాశ్వతాః. భూలోకంలో నీ చరిత్ర మానవులు చెప్పుకున్నంత వరకు కూడా నీకు శాశ్వతమైనటువంటి కీర్తి ఉండడమే కాదయ్యా, నీకు ఉత్తమమైనటువంటి లోకాల్లో నీ స్థానం అలాగే ఉంటుంది. అందువలన భూలోకంలో మనుష్యులు నీ గురించి కానీ, నీ చరిత్ర కానీ, నీ కథ కానీ, నిన్ను ఉదాహరణగా కానీ ఎంత కాలమైతే చెప్పుకుంటారో అంతకాలము కూడా నీ కీర్తి చిరస్థాయిగా ఉంటుంది, నీకు ఉత్తమ లోకాల్లో స్థానము సుస్థిరంగా ఉంటుంది అని చెప్పాడు. ఇత్యేవ ముక్త్వా రాజానం మారురోహ దివం పునః ఉశీనరోపి ధర్మాత్మా ధర్మేణావృత్య రోదసి విభ్రాజమానో వపుషాపి ఆరురోహ త్రివిష్టపం తదేత సదనం రాజన్ రాజ్ఞస్తస్య మహాత్మనః పశ్యస్యైతన్మయా సార్ధం పుణ్యం పాప ప్రమోచనం తత్ర వై సతతం దేవా మునయశ్చ సనాతనాః దృశ్యంతే బ్రాహ్మణైర్రాజన్ పుణ్యవద్భిర్మహాత్మభిః. ఈ విధంగా పలికి ఇంద్రుడు స్వర్గానికి చేరిన తర్వాత ఆ ఉశీనర రాజు అయినటువంటి శివుడు కూడా భూమి ఆకాశాలను వ్యాపించి దేదీప్యమానమైనటువంటి శరీరంతో ఆయన కూడా స్వర్గానికి చేరేట. ఆ రాజా ఆ మహాత్ముడి యొక్క ఆశ్రమం అయ్యా ఇది అని లోమశుడు చెప్పాడు ధర్మరాజుతోటి. అందువల్ల ఈ పవిత్రమైనటువంటి ఆశ్రమాన్ని మనం అందరం కలిసి చూద్దామయ్యా, దీనివల్ల పాపం అంతా కూడా నశిస్తుంది. ఆ రాజు ఎల్లప్పుడూ బ్రాహ్మణులకు, సనాతన దేవతలకు, మునులకు కూడా దర్శనమిస్తూ ఉంటాడు. అటువంటి అద్భుతమైనటువంటి ప్రదేశము, పవిత్రమైనటువంటి ప్రదేశము, దీని దర్శనమే మహద్భాగ్యం కలుగుతుంది, మన పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి అని లోమశుడు ధర్మరాజుతో చెప్పి ఆ ఆశ్రమం అంతా కూడా దర్శింపజేశాడు. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి తీర్థయాత్రా పర్వణి లోమశ తీర్థయాత్రాయాం శ్యానకపోతీయే ఏకత్రింశదధికతమోధ్యాయః. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో తీర్థయాత్రా పర్వం అనే ఉపపర్వంలో లోమస తీర్థయాత్రలో శ్యానకపోతీయం అనే నూట ముప్పై ఒకటో అధ్యాయం పూర్తయింది. నూట ముప్పై రెండో అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. లోమశుడు ఇంకా చెబుతున్నాడు, యహ కథ్యతే మంత్రవిద మంత్రవిదగ్ధ బుద్ధి ఔద్దాలికి శ్వేతకేతు పృథివ్యాం తస్యాశ్రమం పశ్య నరేంద్ర పుణ్యం సదా ఫలైరుపపన్నం మహీజైః. ఆ లోమకుడు చెబుతున్నాడు, మహాప్రభో, ఉద్దాలకుడు కుమారుడు శ్వేతకేతు అని ఉన్నాడయ్యా. భూమిపై మంత్రశాస్త్రంలో శ్వేతకేతువుతో సమానమైనటువంటి వాడు ఎవడు లేడు. అదే ఈ అతని యొక్క ఆశ్రమం కూడా ఇదేనయ్యా. ఎల్లప్పుడూ ఇది ఫలపుష్ప సమృద్ధితోటి చాలా అద్భుతంగా పవిత్రంగా ఉంటుంది. అందువల్ల దాన్ని చూడు. సాక్షాదత్ర శ్వేతకేతుర్దదర్శ సర సరస్వతీం మానుషదేహ రూపాం వేశ్యామి వాణీమితి సంప్రవృత్తాం సరస్వతీం శ్వేతకేతుర్బభాషే. ఈ ఆశ్రమంలోనే శ్వేతకేతు తన తపోబలముతోటి మానుష రూపంలో సరస్వతీదేవిని సాక్షాత్తుగా చూశాడు. ఆయన మానుష దేహం ధరించి సరస్వతీదేవి వచ్చింది ఇక్కడికి. అలా వచ్చినటువంటి ఆయన దర్శించడమే కాదు, వాణి స్వరూపమైనటువంటి నిన్ను నేను దర్శించాను అని సరస్వతీదేవితో స్వయంగా మాట్లాడాడు ఆయన. అంత పవిత్రమైనటువంటి క్షేత్రం ఇది. తస్మిన్ యుగే బ్రహ్మకృతం వరిష్ఠ వాస్తాముని మాతుల భాగినేయౌ అష్టావక్రశ్చైవ కహోడసూను ఔద్దాలికి శ్వేతకేతు పృథివ్యాం. పూర్వయుగంలో చాలా మహాశ్రేష్ఠులైనటువంటి మామాళ్ళు, అంటే మేనమామ మేనల్లుడు వాళ్ళు, అటువంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారయ్యా ఋషులు. వాళ్ళలో అష్టావక్రుడు అనేటువంటి వాడు కహోడుని యొక్క పుత్రుడు, అలాగే ఈ శ్వేతకేతు అనేటువంటి వాడు ఉద్దాలకుని యొక్క పుత్రుడు. ఆ ఉద్దాలకుని యొక్క దౌహిత్రుడేమోను ఈ అష్టావక్రుడు, అలాగే ఆ ఉద్దాలకుడి యొక్క పుత్రుడేమోను శ్వేతకేతువు. అందువల్ల వీళ్ళిద్దరూ కూడా వీళ్ళలో ఈ శ్వేతకేతువు మేనమామ, అష్టావక్రుడు మేనల్లుడును. అలా వాళ్ళిద్దరూ ఉండేవారు, చాలా గొప్ప ఋషులు. విదేహరాజస్య మహీపతేస్తౌ విప్రావుభౌ మాతుల భాగినేయౌ ప్రవిశ్య యజ్ఞాయతనం వివాదే బందిం నిజగ్రాహాతురవ ప్రవేయౌ. అంతేకాకుండా ఒకానొక సమయంలో ఈ మామ అల్లుళ్ళు ఇద్దరు కూడా కలిసి విదేహరాజు యొక్క యజ్ఞ మండపానికి వెళ్ళారు. అక్కడ ఆయన ఏదో మహాయజ్ఞం చేస్తుంటే అక్కడికి వెళ్ళారు. వెళ్ళి వీళ్ళిద్దరూ కూడా గొప్ప విద్వాంసులు, ఉద్దాలకుడి దగ్గర సమస్తమైనటువంటి శాస్త్రాలు కూడా చదువుకునేటువంటి వాళ్ళు, అందువల్ల మంచి విద్వాంసులైనటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళు శాస్త్రార్థ చర్చలు అక్కడ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి ఎప్పటి నుంచో వాళ్ళ ఆస్థానంలో చాలా గొప్పవాడుగా చెప్పబడుతున్నటువంటి బందీ అనేటువంటి ఒక ఆ ఆస్థాన పండితుడిని వీళ్ళు తన శాస్త్ర చర్చలతో ఓడించారయ్యా. ఉపాస్వ కౌంతేయం సహానుజస్త్వం తస్యాశ్రమం పుణ్యతమం ప్రవిశ్య అష్టావక్రం యస్య దౌహిత్రమాహుః యోసౌ బందిం జనకాస్య జనకస్యాథ యజ్ఞే వాది విప్రాజ్యో బాలయేవాభిగమ్య వాదే భంక్వా మజ్జయామాస నద్యాం. అంతేకాదయ్యా మహారాజా ధర్మరాజా, విప్రశ్రేష్ఠుడైనటువంటి అష్టావక్రుడు వాద ప్రతివాదాల్లో చాలా గొప్ప నైపుణ్యం కలిగినటువంటి వాడు. ఎందుకంటే శాస్త్రార్థ జ్ఞానం తెలిసినటువంటి వాడు. శాస్త్రాలు ఎవరైతే పూర్వం శాస్త్రం చదవడం అంటే వాళ్ళకంతా కూడా కంఠోపాఠమే. అందువలన ఆ శాస్త్ర చర్చల్లో అతడు చాలా నైపుణ్యం కలిగినటువంటి వాడు. బాల్యంలో అష్టావక్రుడు జనకుని యొక్క యజ్ఞమండపానికి పోయి తన ప్రతిపక్షమైనటువంటి బందిని శాస్త్ర చర్చల్లో ఓడించినటువంటి వాడే నదిలో ముంచివేశాడు. అతడే ఉద్దాలకుని యొక్క దౌహిత్రుడు. ఇది అతని పవిత్రమైనటువంటి ఆశ్రమమయ్యా. నీవు సోదర సహితంగా ఈ ఆశ్రమంలో ప్రవేశించి కొంతసేపు ఇక్కడ ధ్యానం చేయవయ్యా, చాలా మంచిది. ఎందుకంటే అష్టావక్రుడు అంటే సామాన్యమైనటువంటి వాడు కాదు, అతడు చాలా గొప్పవాడు అని చెప్పాడు. చెప్పేటప్పటికి వెంటనే యుధిష్ఠిరుడు అడిగాడు, ఈయనకి ఎంతసేపు జిజ్ఞాస, ఏదైనా ఒక కొత్త విషయం కనిపించింది అంటే అది తెలుసుకునే వరకు కూడా నిద్రపట్టనటువంటి తత్వం ధర్మరాజుది. ఏదైనా ఒక విషయాన్ని ఇలా ఉదాహరణగా లోమశుడు చెప్పేటప్పటికి వెంటనే పట్టుకున్నాడు. కథం ప్రభావ సబభూవ విప్రహ తథాభూతం యో నిజగ్రాహ బంధిం అష్టావక్రకేన చాసౌ బభూవ తత్సర్వం మే లోమస శంశత్వం. ఓ లోమశ మహర్షి, నువ్వు ఇప్పుడే అష్టావక్రుడు అతని గొప్పతనము శాస్త్రాల చర్చల్లో బందిని ఓడించాడు అనే విషయాలు చెప్పావు. అసలు ఈ అష్టావక్రుడి యొక్క ప్రభావం ఎటువంటిదయ్యా? వాదంలో తన శత్రువైనటువంటి బందిని ఓడించాడు కదా, మరి ఆ బంది కూడా చాలా గొప్పవాడని, శాస్త్ర చర్చల్లో అందరినీ ఓడించేటువంటి వాడని నేను విన్నాను. అందువల్ల ఏ కారణంగా మరి వీడినేమో నువ్వు నువ్వేమంటున్నావు అష్టావక్రుడు అంటున్నావు, అసలు ఈ అష్టావక్రుడు ఎలా అయ్యాడు ఇతడు, దానికి కారణం ఏమిటి, అందుకని ఈ అష్టావక్రుడి గురించి నాకు వివరంగా చెప్పవయ్యా అని అడిగాడు ధర్మరాజు. అడిగితే అప్పుడు లోమశుడు చెప్తున్నాడు, ఉద్దాలకస్య నీత శిష్య ఏకో నామ్నా కహోడ ఇది విశ్రుతోభూత్ శుశ్రూషురాచార్యవసానువర్తి దీర్ఘం కాలం సోధ్యయనం చకారా. లోమశుడు చెప్తున్నాడు, ధర్మరాజా, పూర్వకాలంలో ఉద్దాలకుడు అనేటువంటి ఒక మహర్షి ఉండేవాడయ్యా. అతడికి కహోడుడు అనేటువంటి వాడు ఒక శిష్యుడిగా ఉండేవాడు. ఆ అతడు చాలా ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాడు, నియమం కలిగినటువంటి వాడు. గురు శుశ్రూష చేయడం అంటే పూర్వకాలంలో అశిధారా వ్రతం. అంటే గురువు ఏం చెబితే దాన్ని ఎంత మాత్రము తప్పకుండా శిష్యుడు ఆచరించాలి. అటువంటి విధంగా ఎవరైతే ఆచరించి ఆ గురుసేవ చేస్తారో వాని మీద గురువుకి బ్రహ్మాండమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం కలిగిందంటే వాడికి సమస్త విద్యలు కూడా వచ్చేస్తాయి. అందువల్ల ఆ గురువు యొక్క అనుగ్రహం కోసమని వాళ్ళందరూ విద్యార్థులందరూ కూడా తహతహ పడుతూ గురువు మాట అంటే, గురువు యొక్క మాట అంటే కనుక అది గొప్ప ఆజ్ఞగా భావించి క్రమం కూడా క్షణం కూడా తప్పకుండా ఆయన ఏం చేయమంటే అది చేయడానికి సిద్ధంగా ఉండేటువంటి వారు. అందువల్ల అలాగా ఎంతో ఇంద్రియ నిగ్రహం కలిగి నియమం కలిగి ఆచార్యుడిని సేవించాడు కహోడుడు. గురువు ఆజ్ఞానుసారం చాలా కాలం విద్యాభ్యాసం కూడా చేశాడు. తం వై విప్ర పర్యచర సశిష్య తాం చ జ్ఞాత్వా పరిచర్యాం గురుః సహ తస్మై ప్రాదాత్ సజ్జ ఏవ శృతం చ భార్యాంచ వై దుహితరం స్వాం సుజాతాం. ఆ కహోడుడు అంత వినయం కలిగినటువంటి వాడై ఆ ఉద్దాలకుని సేవలో అంతలా నిమగ్నమైపోతుంటే అతని యొక్క శిష్యభావాన్ని కనిపించాడు కనిపెట్టాడు ఆయన. చాలా చక్కగా ఇతడు సేవ చేస్తున్నాడు, వినయ విధేయతలతో ఉంటున్నాడు, నేనేం చెబితే అది వింటున్నాడు, చాలా తెలివి కలిగినటువంటి వాడు, నేను చెప్పినటువంటి విద్యల్ని చాలా చక్కగా గ్రహిస్తున్నాడు అని అతడికి సంపూర్ణమైనటువంటి వేదశాస్త్ర జ్ఞానాన్నంతటిని కూడా ప్రసాదించి, అంతేకాకుండా తన కుమార్తె అయినటువంటి సుజాతనిచ్చి అతనికి వివాహం చేశాడు ఆ గురువు. తస్యాహ గర్భ సమభవదగ్నికల్ప సోధీయానం పితరం చాప్యువాచ సర్వాం రాత్రిమధ్యయనం కరోషి నేదం పితః సమ్యగ్ ఓపవర్తతే. కొంతకాలానికి ఆ సుజాత గర్భవతి అయింది. ఆమె గర్భము చాలా తేజస్సుతో ప్రకాశిస్తోంది. ఎందుకంటే మహర్షి, ఆ కహోడుడు కూడా చాలా గొప్ప మహర్షి, అందువలన ఎంతో జ్ఞాన సంపన్నుడు. అందువలన అతనికి వలన పుట్టినటువంటి పుత్రుడు అంటే వాడు తేజో సంపన్నుడే అవుతాడు. అందువలన ఆమె గర్భము తేజస్సుతో ప్రకాశిస్తుందట. ఒకనాడు గాఢంగా వేదాధ్యయనంలో మునిగినటువంటి తండ్రితోటి గర్భంలో ఉండేటువంటి శిశువు మాట్లాడేట. ఎలా మాట్లాడాడంటే, మహానుభావ, తండ్రితో చెబుతున్నాడు అనమాట, నువ్వు రాత్రి పగలు కూడా ఇలా వేదాధ్యయనము చాలా శ్రమపడి వీళ్ళందరికీ చెబుతున్నావు, పగలుపూట చెప్పి రాత్రి విశ్రాంతి తీసుకోవాలి, అలా కాకుండా పగలు రాత్రి అనేటువంటిది లేకుండా వేదాధ్యయనం చేయించేస్తున్నారు. కానీ అలా చేయడం వల్ల ఇందులో శుద్ధమైనటువంటి ఉచ్చారణ ఉండట్లేదు అని గర్భంలో ఉండేటువంటి శిశువు, ఆ కహోరుడి యొక్క పుత్రుడు ఎవడైతే ఉన్నాడో అతడు తండ్రితోటి గర్భంలోంచి అలా మాట్లాడేట. అంటే గర్భస్థ శిశువు కూడా మాట్లాడగలడు, గర్భస్థ శిశువు కూడా అనేక విషయాలు తెలుసుకుంటూ ఉంటాడు అని ఈ మధ్యన మనకు శాస్త్రజ్ఞులు చెబుతూ ఉంటే తెలుస్తుంది. కానీ ఇది మన పురాణాల్లో ఏనాడో ఋషులు కనిపెట్టినటువంటి విషయం. ఎందుకంటే అభిమన్యుడు గర్భంలో ఉండగానే పద్మవ్యూహ విద్యను నేర్చుకున్నాడు. అట్లాగే ప్రహ్లాదుడు గర్భంలో ఉండగానే ఆ నారాయణ ఆ నారాయణుడి యొక్క గొప్పతనాన్ని అంతటినీ కూడా ఆయన నే తెలుసుకున్నాడు. అందువలన ఇవన్నీ కూడా మనకు దృష్టాంతాలుగా ఉన్నటువంటి మహర్షులు ఏనాడో చెప్పారు. ఏ అలా చెప్పే చెప్పేటప్పటికీ ఆ కహోరుడికి చాలా కోపం వచ్చింది. ఉపాలబ్ధ శిష్య మధ్యే మహర్షి సతం కోపాదుదరస్థం శశాప యస్మాత్ కుక్షౌ వర్తమానో బ్రవీషి తస్మాత్ వక్రో భవితాస్యష్టకృత్వః.
ఆ శిష్యులందరూ కలిసి ఉన్న సమయంలో ఆ గర్భస్థ శిశువు అలా మాట్లాడేటప్పటికీ ఆ కహోడికి కోపం వచ్చింది. కోపం వచ్చినటువంటి కహోడు ఆ కడుపులో ఉన్నటువంటి బాలుణ్ణి పొట్టలో ఉండి నువ్వు నన్నే నిందించేటువంటి స్థితిలో వచ్చావు కాబట్టి నువ్వు అష్టావక్రో బభువాన, నువ్వు నీ శరీరమే ఎనిమిది రకములైన వంకర్లు తిరిగి ఉంటుంది, అలా పుడతావు నువ్వు అని శపించాడు తన కుమారుణ్ణి కోపంతో. ఈ విధంగా ఆయన అష్టావక్రుడైనమాట. సవై తథా వక్ర ఏవాభ్యజాయత్, ఆ విధంగా అతడు వక్రంగానే పుట్టాట. అష్టావక్ర ప్రజితో వై మహర్షి, దాంతో అతడు పేరే అష్టావక్రుడైంది. ఎందుకంటే అతని శరీరం ఎనిమిది రకములైనటువంటి వంకర్లతోటి ఉందిట. అస్యాసీద్వై మాతుల శ్వేతకేతు సతేన తుల్యో వయసా బభూవ. అలాగా అతని యొక్క మేనమామే శ్వేతకేతువు, ఆయన ఉద్దాలకుడి యొక్క పుత్రుడు. ఆ ఉద్దాలకుడి యొక్క పుత్రుడైనటువంటి శ్వేతకేతువు, ఈ కహోడి పుత్రుడైనటువంటి అష్టావక్రుడు కూడా ఇద్దరు సమానమైనటువంటి వయస్సు కలిగినటువంటి వాళ్ళు. అందువలన వీళ్ళిద్దరూ కూడా ఎటువంటి వాళ్ళు అంటే కనుక చాలా మిత్రులుగా ఉంటే ఉంటూ ఉండేవారు. అందువల్ల ఆ విధంగా శ్వేతకేతువు అలాగే అష్టావక్రుడు కలిసి ఈ విధంగా ఉన్నారని తెలియజేస్తూ స్వస్తి.